I'm Doctor Vijayalakshmi, Vignesh Fertility and Children's Hospital, Vijayawada. ఈరోజు ఎర్లీ ప్రెగ్నెన్సీలో వచ్చే సిమ్టమ్స్ గురించి తెలుసుకుందాము. మోస్ట్ కామన్ సిమ్టమ్ ఏంటంటే నాసియా. ఎక్కువ పేషెంట్స్ కంప్లైంట్ చేసేది ఏంటంటే నాసియా, ఎక్కువ తిప్పినట్టు ఉంది, వాడం వామిటింగ్ సెన్సేషన్ ఉంది అని చెప్తారు. అంతేకాక కొంతమందిలో వామిటింగ్స్ అవుతాయి, అవి కూడా కామన్ అండి. అంతేకాకుండా బ్లోటింగ్ సెన్సేషను, పొట్ట ఉబ్బరంగా ఉంది, ఫుడ్ డైజెస్ట్ అవ్వట్లేదు అని చెప్తారు, అవి కూడా కామన్గా చూస్తూనే ఉంటాం. అంతేకాకుండా ఎక్కువసార్లు యూరిన్కి వెళ్ళటము, ఇవన్నీ కూడా కామన్ సిమ్టమ్సే. అంతేకాకుండా కొంతమంది ఏంటంటే కొన్ని ఫుడ్స్కి స్మెల్ పడకపోవటము, తినబుద్ధి కావట్లేదు అంటారు, అవి కూడా ఫస్ట్ ట్రైమిస్టర్లో కామన్ ఏనండి. ఇవన్నీ హార్మోన్స్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. వీటి గురించి కంగారు పడవసరం లేదు. డాక్టర్ని సంప్రదించి చిన్న చిన్న రెమెడీస్తో వీటి నుంచి రిలీఫ్ పొందవచ్చు. Thank you.